ఈ దీంట్లో 14 ఎకరాలు ఇది సార్, ఈ పేపర్ సర్వే నంబర్ 591, 14 ఎకరాల 44 గుంటలు, 21 9 ఎకరాల 23 గుంటలు, ఇంకోటి 4 ఎకరాల 20 ఇస్తా పేపర్లు. దీని మీద పెట్టి కెనరా బ్యాంకులో లోను, దానికి 33 కోట్లు ఇలా తీర్చిన ఉన్నట్టున్నది. ఇది లోన్ సార్, ఈసీ, ఇది statement of encumbrance on property. ఇది ఇక్కడ బ్యాంకులను మోసం చేసిన వాళ్ళు మరి చేవెళ్ళ ప్రజలకు ఏ విధంగా సాయం చేస్తారో నాకైతే అర్థం లేదు. దీంట్లో Canara bank represented by Kondeti Kiranmay అన్నది, దాంట్లో కింద రోహిణి మినరల్స్, ఇది సోకాల్డ్ ఎంపీ రంజిత్ రెడ్డి గారు, మన మూడో ప్లేస్లో చేవెళ్ళ రాబోయే రంజిత్ రెడ్డి గారు రోహిణి మినరల్స్ ఆయన పేరే. శ్రీ రాజా రాజేశ్వర హ్యాచరీస్ రెండో కంపెనీ, పూజా ఆకాంక్ష రెడ్డి ఇంకో కంపెనీ, అలా డైరెక్టర్స్ మౌనికా రెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డి, సీతారెడ్డి, తిరుపతి రెడ్డి, మంజులారెడ్డి, వీళ్ళు డైరెక్టర్స్. వీళ్ళు ఎవరు అనుకోకండి, మీకు పేపర్లు ఇస్తాను, ఎవ్రీథింగ్ ఆన్ ఎవిడెన్స్. వీళ్ళు దాని కింద మళ్ళా కెనరా బ్యాంక్, మళ్ళా రంజిత్ రెడ్డి ఇంకో కంపెనీ, రాజారాజేశ్వర హ్యాచరీస్ సేమ్ రంజిత్ రెడ్డి, పూజా ఆకాంక్ష రెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డి, వీరందరూ కలిసి లోన్ తీసుకున్నది ఎన్కంబరెన్స్, దాంట్లో 33 కోట్లు 30 కోట్లు కట్టినట్టున్నది. యాక్చువల్లీ ఇది గతంలో ఇదొక్కటి నంబర్ 1. ఇది కాకుండా ఇక దానా అమ్మి వేల ఎకరాలు గుంజుకున్నాడు. అది ఏ కోళ్ళ వ్యాపారం అడిగినా, గుడ్లు నమ్మినా, గుడ్ల దందా వేస్టో నమ్మినా, సూదులు మందులు ఇచ్చేటోడు కోళ్ళ వెటర్నరీ డాక్టర్లు అడిగినా, వేరే ఏ కంపెనీలు అడిగినా చెప్తారు.